దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము రోమీయుల రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రియ దైవజనమా, ఈరోజు ఒక చక్కటి లేఖన భాగంతో దేవుడు మరోసారి చక్కగా, సూటిగా, స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం ఏ అయితే కార్యమును పొందుకోవాలన్నటువంటి వచ్చే అత్యాసక్తి కలిగి ప్రభు యొక్క మార్గంలో మనం ముందుకు సాగుతూ ఉంటున్నామో, దాంట్లో మనకు మొట్టమొదటిగా కావాల్సింది ఏంటంటే నిరీక్షణ. అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము చేసిన తర్వాత, అనగా తన గర్భఫలం విషయంలో దేవుడు వాగ్దానము చేశాడు. ఆ గర్భఫలం విషయంలో ఒక వాగ్దానము నెరవేర్చబడుటకు 25 years పట్టింది. 25 సంవత్సరాలు తన జీవితంలో ఆయన నిరీక్షణ గలవాడై ఆ సమయం వచ్చేంత వరకు కూడా సంతోషించుచు ముందుకు సాగాడు. ఈ క్రమంలో అనేకమైన సందర్భాలలో భయంకరమైనటువంటి శ్రమలు తను పడ్డం జరిగింది. నానా రకములైనటువంటి కుటుంబ పరంగా మానసికమైనటువంటి ఒత్తిళ్ళు తాను ఎదుర్కోవడం జరిగింది. ఆ శ్రమయందు ఏమీ మాట్లాడక ప్రభు ఇచ్చినటువంటి ఒక వాగ్దానం వైపు నిరీక్షణ గల వాడై ఆ శ్రమయందు కూడా తను సంతోషిస్తూ ఓర్పుతో సహనముతో తను ముందుకు సాగుతూ ఏదైతే ప్రభు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానము విషయంలో పట్టుదల కలిగినటువంటి ప్రార్థన జీవితంతో తాను ముందుకు సాగినప్పుడు నిశ్చయంగా ఆ దినము రానే వచ్చింది. శారా గర్భం తెరవబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదైతే అబ్రహాము నిరీక్షణ గలవాడై ప్రభు వాగ్దానము కొరకు నెరవేర్చబడుట కొరకు తాను నిరీక్షించి శ్రమయందు ఓర్పుతో దానిలో సంతోషిస్తూ ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగినప్పుడు చక్కటి ఫలితమును తాను చూడడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోసేపు విషయంలో కూడా తన చిన్నాటి వయసులో దేవుడు తనకు ఏదైతే దర్శనము ద్వారా మాట్లాడడం జరిగిందో ఆ దర్శనం యొక్క నెరవేర్పు కొరకు యోసేపు 13 సంవత్సరముల వరకు నిరీక్షణ గలవాడై, ప్రతి శ్రమయందు కూడా ఓర్పు గలవాడై, పట్టు విడువటువంటి ఒక ప్రార్థన జీవితంతో ముందుకు సాగినప్పుడు తను కన్నటువంటి ప్రతి కల కూడా నెరవేర్చబడడం జరిగింది. ఇది సాధించేటువంటి క్రమంలో తన కుటుంబీకులే శత్రువులుగా మారుతారని ఇటు అబ్రహాము ఊహించలేదు, యోసేపు ఊహించను లేదు. భయంకరమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, సొంత అన్నలే చంపుదామని ప్రయత్నం చేస్తే అది ఏ మానవుడు కూడా తట్టుకోలేడు. యోసేపు దాని విషయంలో ఎంతగా చలించిపోయాడు. నేను నా అన్నలను ఎంతగానో ప్రేమిస్తే నా అన్నలు నా ప్రాణం తీయటం కూడా వాళ్ళు లెక్క చేయలేదని చెప్పేసి ఎంత మనస్తాపం చెందినాడు ప్రియ దైవజనమా. కానీ దేవుడు ఇచ్చినటువంటి దర్శన ప్రకారముగా తన అన్నలందరూ కూడా యోసేపునకు సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ సమయంలో కూడా యోసేపు వారిపైన కోపం చూపెట్టలేదు. కానీ అన్నలారా, మీకు ఈ రీతిగా జరుగుతుంది కాబట్టి దేవుడు ముందుగా మీ అందరికంటే ముందుగా నన్ను ఇక్కడ పంపించి ఉన్నాడు అని ఆ మాట చెప్పినప్పుడు అన్నల హృదయం కూడా ఎంతగా చలించిపోయిందో. అయ్యో, ఇంత ప్రేమ గల వాడిని మేమెట్లు త్రోసివేసితిమి, ఇంత ప్రేమ గల వాడిని మేము ఎట్లా చంపాలని ఆలోచన చేసి ఉన్నామని వారన్నలు ఆ సమయంలో ఎంత పశ్చాత్తాపడ్డారో, ఎన్ని రకాలుగా యోసేపు గురించి మాట్లాడుకున్నారు. కానీ ఆ రీతిగా జరగడము అది దైవ చిత్తము. అబ్రహామునకు శారా రూపకంగా మనస్తాపం చెందడము, అంతర్గతంగా తాను కొన్ని ఇబ్బందులు పడడము అది దేవుని చిత్తము. ఆ చిత్తం ఆ రీతిగా ఉంది కాబట్టే అబ్రహాము ఇస్సాకును పొందుకోవడం జరిగింది. అనేకమైన వేల విశ్వాసులకు తండ్రిగా మార్చడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. అబ్రహాము దేవునికి ఇష్టడుగా ఉన్నాడు, స్నేహితుడిగా ఉండడం జరిగింది. అబ్రహామునకు తెలియకుండా ఏది చేయడానికి కూడా దేవుడు ఇష్టపడనంత రీతిగా ఆ శ్రమలు తను తీసుకుని వెళ్ళడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక.
ప్రియ దైవజనమా, ఈరోజు నీవు కలిగినటువంటి శ్రమలు కూడా దేవుడికి నేను ఎంతగానో దగ్గరగా చేయడానికి మాత్రమే ఇవన్నీ కూడా. అబ్రహామునకు తెలియకుండా ఏ పని చేయలేదో యోసేపును ఫలించేటి కొమ్మగా ఏ రీతికి దేవుడు చేసి ఉన్నాడు. నిన్ను కూడా తనకిష్టమైనటువంటి పాత్రగా మలుచుకోవడానికి దేవుడు నిన్ను నిరీక్షణలో నడిపించడానికి ఇష్టపడతా ఉంటాడు. ఆ నిరీక్షణలో వచ్చేటువంటి శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో, బాధల్లో, వేదనలో, నానా రకములైనటువంటి కుటుంబంతో వచ్చేటువంటి మాటల్లో నువ్వెంతగా నలిగిపోతున్నావో, ఆ నలిగిపోతున్న క్రమంలో నువ్వెంతగా నువ్వు దేవునికి దగ్గర పడతా ఉన్నావు, ఏ రీతిగా విశ్వాసం నువ్వు కాపాడుకుంటూ నువ్వు ముందుకు సాగుతూ ఉంటున్నావో అదంతా ప్రభు గమనిస్తూనే ఉంటారు. అబ్రహామును దేవుడు గమనించి ఉన్నాడు, యోసేపును దేవుడు కనిపెట్టుకొని ఉన్నాడు, నిన్ను కూడా కనిపెడుతూ ఉంటాడు. ఎప్పుడు నా కుమార్తె ఏ రీతిగా తన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ నిరీక్షణ గలదై ప్రతి కష్టంలో సంతోషిస్తూ ఆ శ్రమలలో ఓర్పు గలదై ఓర్పు గలవాడై విడువక ఎడబాక, అయ్యా నువ్వు ఇచ్చిన దర్శనం నా జీవితంలో నెరవేర్చయ్యా, నీ మాట కొరకు నేను ఎదురు చూస్తున్నానయ్యా, నీ సహాయం నాకు దయచేయి ప్రభువు అని విడువక చేసేటువంటి ప్రార్థన, పట్టు విడువనేటువంటి ప్రార్థన ప్రభు చూస్తూ ఉంటాడు. ప్రభుకి ఇష్టం అది. తన పిల్లలు ఎప్పుడు తనను అడగడము ప్రభువు కనుక చాలా ఇష్టం, చాలా ఇష్టం. కానీ మనం అడగము. అడిగి ఎందుకు ప్రభుని విసిగించాలని చెప్పేసి ఆలోచిస్తాం పెద్ద మనసు వేసుకొని. కానీ అది సరైనది కాదు. ప్రభు ఏమంటా ఉన్నాడు? మీరు విసుకగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఒక మంచి ఉపమానం చెప్పడం జరిగింది. మంచి ఉపమానం చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ చక్కని ఉపమానంలో ఆ తల్లి ఎంతగా విసిగి వేసారిపోయిందో తిరగడం వల్ల, కానీ ఎక్కడ కూడా అది కంటికి కనిపించదు. అది చక్కగా ఆ కుమార్తె జీవితము ఫలభరితంగా మార్చివేయబడింది. విసుగక నిత్యము ఆ అధికారి దగ్గర వెళ్ళడము ద్వారా ఆ అధికారి హృదయం మార్చివేయబడి ఆ తల్లికి న్యాయం చేసినట్లుగా దీని యొక్క లేఖనం సెలవిస్తూ ఉన్నాయి. అలాంటిది ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతియే పదే పదే తన్ని విసిగిస్తే, వెంబడి పడితే తన మనస్సును మార్చుకుని ఆమెకు న్యాయం తీర్చగా నేను మీ కొరకు నేను కార్యం చేయనా? మీరు నిత్యము నన్ను అడగాలనే ఈ ఉపమానం చెప్పి ఉన్నానని ఆ లేఖన భాగంలో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. అంతేకాక అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడు కూడా పొందుకొనును, తట్టు ప్రతి వానికి తీయబడును, వెతుకు వానికి దొరుకునని స్పష్టంగా చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమ్మ, ఈరోజు మనం అడిగేది మనం విసుకగా మనం అడగాల, నిరీక్షణ గల వారమై మనం అడగాల. శ్రమల్లో సంతోషిస్తూ ఓర్పుతో మనము ముందుకు సాగుతూ విడువని ప్రార్థన, పట్టుదలతో కూడిన ప్రార్థన చేస్తూ అబ్రహామును చివరికి ఏ రీతిగా స్వతంత్రించుకున్నాడు, యోసేపు చివరిగా ఏ రీతిగా స్వతంత్రించుకున్నావో, ఈరోజు మూడవ వానిగా నీ పేరు లిఖించబడాల. నేను నా విశ్వాసులకు అదే చెప్తాను బయటికి వెళ్ళినప్పుడు కూడా. అబ్రహాము గురించి మనం ఎప్పుడూ చెప్పుకుంటాము, యోబు గురించి, దానియేలు గురించి, షద్రకు మేషాకు అబేద్నెగో గురించి, యెహోషువ గురించి, మోషే గురించి, విశ్వాస ఊరి వీరులుగా ఎవరైతే పిలువబడతా ఉన్నారో, దేవుని పరిచర్య ఎవరైతే బలంగా వాడబడతా ఉన్నారో, ఆదిమ అపొస్తలులు కావచ్చు, వారి శిష్యులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, వారు ఎవరైనాను కూడా వారి పేరు ఏ రీతికి అయితే మనము ధ్యానం చేసుకుంటున్నామో, జ్ఞాపకం చేసుకుంటున్నామో, మన పిల్లలకి విశ్వాసము చేత మాటలు ఏ రీతికి మనం తెలియజేస్తూ ఉంటున్నామో, వారు పెద్దగయ్యేసరికి మేము మోషేను చూడలేదు, అబ్రహామును చూడలేదులే కానీ, యోబును చూడలేదు, యెహోషువను చూడలేదులే కానీ, పౌలును చూడలేదు, పేతురును చూడలేదులే కానీ, నేను మా అమ్మను చూశాను. ఒక రూతులాగా, ఒక ఎస్తేరులాగా, ఒక దెబోరాలాగా నేను మా అమ్మను చూశాను, మా అమ్మమ్మను చూశాను. ఒక యాకోబులాగా పెనుగులాడేటువంటి ఒక ప్రార్థనా యోధుణ్ణి నేను చూడలేదులే కానీ మా నాన్నగారిని నేను చూశాను, మా తాతయ్య గారిని నేను చూశాను అని ఒక చక్కటి సాక్ష్యము చెప్పే జీవితాలు మనం కలిగి ఉండాలని నేను మా విశ్వాసులకు ఎప్పుడూ చెప్తా ఉంటాను. అయితే ప్రియ దైవజనమా, ఈరోజు ఈ మాటలు వింటున్నట్టు మీకు చెప్తా ఉంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఆశపడతా, నా పేరు కూడా నా తదనంతరం నా తరం వారందరూ కూడా చెప్పుకోవాలి అని. దాని కొరకు నేను ప్రయాసపడతా. నాకు ఆ గురి ఉంది, ఆ తపను నేను దేవుని కొరకు ఆ రీతిగానే వాడబడాలి అని.
మీ జీవితం ఏ రీతిగా ఉంది? అలాంటి ఆశ, అలాంటి కోరిక, అలాంటి తృష్ణ ఒకవేళ మీకు కూడా ఉన్నట్లయితే నిశ్చయంగా ప్రభువారు మిమ్మల్ని కూడా లేపడానికి శక్తిగల దేవుడుగా ఉన్నారు. అందుకే దేవుడు చెప్తాను, నిరీక్షణ గల వారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గల వారై, పట్టుదల ప్రార్థన మనం కలిగి ఉండాలని దేవునికి మాటలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియదయచనమ్మా, ఆ ప్రకారంగా వెళ్ళిన ఏ ఒక్కరు కూడా ఫెయిల్ అయినట్టుగా లేదు. ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయిపోయి అద్భుతమైన ఒక చరిత్ర సృష్టించిన వారుగా ఉన్నారు. అయితే ఈరోజు ఆ జాబితాలో మరొక పేరు లిఖించబడాలి, అది నీదై ఉండాలి. ఆమెన్. నేను కోరుకుంటా ఉన్నాను, మరి నీవు కోరుకున్నట్లయితే నిశ్చయంగా మన తదనంతరం మన తరములకన్నిటికీ కూడా మన పేర్లు వారితో సహా లిఖించబడాలి. హెబ్రీ రాసిన పత్రికలో ఉంటుంది 13వ అధ్యాయంలో విశ్వాస వీరుల యొక్క పట్టిక. ఆ పట్టికలో మన పేర్లు చేర్చబడాల. దేవునికి మహిమ కలుగును. ఇది అసాధ్యమే కావచ్చు, చాలామంది వ్యతిరేకంగా అనుకుంటారు, కానీ మనకు గురి, మనకు ఒక ఆశ కలిగి ఉండాలి మనం. ఆమెన్. మన తరముల వారికి మనం ఉండాలి, మన వంశపు వారికి మనం ఉండాలి, మన కుటుంబీకులు మనం ఉండాలి. ఆ గజీల్, ఆ కోరిక, ఆ తపన, ఆ తృష్ణ, ఆ మంట మనలో ఉన్నప్పుడు ప్రభు కొరకు బలమైన కార్యం మనం పూనుకుంటాము. ప్రభువారు మన జీవితాలు కూడా అనేకమైన కార్యం చేయడానికి శక్తిమంతులుగా ఉన్నారు. కాబట్టి అట్టి కృప మనమందరం కూడా స్వతంత్రించుకుందాము. ఆమెన్. దేవుడికి చిన్న మాటలు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమయ్యా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఇప్పటివరకు చెప్పిన ప్రతి మాట కూడా నా తండ్రి నిశ్చయంగా తను మీరు మాతో మాట్లాడి ఉన్నారని మేము నమ్ముతున్నాం ప్రభు. అవునయ్యా, మేము నిరీక్షణ గల వారమై, సంతోషించుతూ ఓర్పు గల వారమై, పట్టుదల కలిగిన తండ్రి ప్రార్థన చేసే విధంగా మేము ఉంటకు నీకు కృపచేత నింపవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము దేనికోసం ఎదురు చూస్తున్నాము తండ్రి, ఏది స్వతంత్రం మేము ఆశపడుతున్నాము తండ్రి, అది నిశ్చయంగా మా యొక్క జీవితంలో ప్రభా ఫుల్ ఫ్లెజ్గా ప్రభు మేము పొందుకున్నటకు నీ కృపచేత నింపాలని. అది మేము పొందుకునేంత వరకు నా తనకు కావాల్సిన సహనమును, వినయమును, విధేయతని ప్రభ, తగ్గింపును, ఓర్పును, సహనమును ప్రభ మాకు అందించిన నిరీక్షణలో మమ్మల్ని నడిపించండి. అబ్రహాము ఆ రీతిగా ఉన్నప్పుడు తను మోసపోలేదు ప్రభువా, ప్రపంచమునకి ఆశీర్వాదకరంగా మార్చివేయబడ్డాడు. యోసేపు ఆ రీతిగా ఉన్నప్పుడు తనే మోసపోలేదు ప్రభువా, తన వంశపు వారికి, తన కుటుంబీకులకు, ఎదుగో ప్రభువా భూ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవాళికి కూడా విశ్వాసులకు ప్రాముఖ్యంగా నా తండ్రి మార్గదర్శిగా నిలబడ్డాడు ప్రభు, నీకు వందములయ్యా. ఈరోజు మేము కూడా మాకు వంశపు వారి గారి నిలబడాలి ప్రభువా. అటు కృప నిలబెట్టండి. గర్భఫల విషయంలో మేము నిలబడాలి ప్రభువా. వివాహం విషయంలో మేము నిలబడాలి ప్రభువా. విశ్వాసపు యాత్రలో మేము నిలబడాలి తండ్రి. మాకు బిడ్డలకు మంచి చదువుల విషయంలో ప్రభు మేము నిలబడాలి ప్రభువా. మాకు కుమార్తెకు ప్రభువా మంచి భవిష్యత్తుల కొరకు మేము నిలబడాలి ప్రభువా. నా భర్త మారు మనసు కొరకు ప్రభువా నేను నిలబడాలి ప్రభువా, నిరీక్షణ గలదానని. నా కుటుంబ పోషణ కొరకు నిలబడాలి ప్రభువా, విశ్వాసము గల నిరీక్షణ గల వారమై. మేము అనుకునేది అసాధ్యమైన ప్రతిదీ కూడా తను సాధ్యపరచబడుటకు నా తండ్రి నిరీక్షణ గల వారమే నిలబడుటకు నీ కృపచేత నింపి మీరే మహిమ పొందుకోగలని ఆరోపిస్తూ ఇట్టి ప్రార్థనలు ఎందరు ఏకీపిస్తున్నారు తండ్రి. ఏకీపిస్తున్న ప్రతి ప్రార్థన ప్రభుని ఆలకించి వారి జీవితాలు కూడా నా తండ్రి నిత్యమైన కార్యం జరిగించి మహిమను పొందుకోగలని ఆరోపిస్తూ తండ్రి ప్రతిరోజు ప్రార్థన వింటున్నటువంటి వాగ్దానం వింటే ప్రతి బిడ్డను కూడా బ్లెస్ చేయండి తండ్రి. వారి వారి కుటుంబంలో తన ఆర్థిక సంక్షోభాలు, అప్పుల బాధల నుంచి విడిపించండి. ఉద్యోగాలు ఏమిటి తొలగించండి తండ్రి. వివాహం విషయంలో గర్భ మార్గం తెరవండి ప్రభునికి వందములయ్యా. వ్యాపారం తను ఎక్స్టెండ్ చేయవలసిందిగా ప్రార్థిస్తుంది. మంచి బిజినెస్ ఆలోచనల ప్రభ అందించవలసిందిగా ప్రార్థిస్తుంది. దుష్ట చేత మీరు బంధించి మీరు మహిమ పొందుకోవాలని ఆరోపిస్తుంది తండ్రి. ఇటు పరిశీలన ఎత్తబెట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటు వాగ్దానము దేవుడు మనందరి జీవితంలో నిశ్చయంగా ఫలింపచేయును గాక. Amen, amen, amen.